Welcome to Popcorn TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ గారు. మరి హేమ్ సుందర్ గారితో మాట్లాడదాం. Hello sir.
Hello అమ్మ.
సార్, ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలోని వానలు అనేవి బీభత్సంగా ఉన్నాయి సార్. వర్షాలు వస్తున్నాయి అంటేనే ప్రజలకు అలా అంటే అతలకుతలమైపోతూ ఉంటారు. అంటే రైనింగ్ సీజన్లో వస్తే ఓకే, బట్ ఏ సీజన్లో రావాలో ఆ సీజన్లో రాకుండా రిమైనింగ్ సీజన్స్లో వస్తేనే కొంచెం ప్రజలకు ఇబ్బందిగా ఉంటుంది కదా సార్. మరి తుఫాన్ అనేది ఎన్ని రోజులు ఉంటుంది, ఏంటి అసలు దీనికి సంబంధించి చెప్పండి సార్.
సాధారణంగా తుఫాన్లు ఎక్కువ వచ్చేది అక్టోబర్, నవంబర్ నెలలే. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి నేను తుఫాన్లు చూస్తున్నాను. మాది కోస్తా ప్రాంతం కాబట్టి తుఫాన్ల మీద నేను అనేక వార్తలు రాశాను, రాడార్ కేంద్రంకి వెళ్ళాను, ఇవన్నీ తిరిగాను. కాబట్టి నాకు కొంత అవగాహన అయితే ఉంది.
అంటే మనకి వర్షాకాలంలో కాకుండా ఏంటంటే సార్, మీరు చెప్పినట్టుగానే ఈ అక్టోబర్ నవంబర్ అంటే పంట చేతికి వచ్చే టైంలోనే ఎక్కువ వర్షాలు వస్తూ ఉంటాయి.
అది నేను చెప్పే కదా, ఇది ఒక సీజన్ అని చెప్పాలి. తుఫాన్లకి అక్టోబర్, నవంబర్ నెలల్లోనే ఎక్కువ వస్తాయి. ఋతుపవనాలు తిరోగమనం అయిపోయిన టైంలోనే ఈ లో డిప్రెషన్స్ ఏర్పడటం, అది తుఫాన్లుగా మారటం అనేది జరుగుతుంది. సాధారణంగా వర్షాకాలంలో ఈ వాయుగుండాలు, అల్పపీడనాలు ఉంటాయి, కానీ అవి తుఫాన్లుగా మారవు, బలహీనమైపోతాయి. బలహీనమైపోయి వాయుగుండాలుగా మారి వెళ్ళిపోతూ ఉంటాయి. అట్లా జరుగుతూ ఉంటుంది. కానీ మరి అది ప్రకృతి ఇదో తెలియదు కానీ మనకి సాధారణంగా అక్టోబర్, నవంబర్లో వచ్చే తుఫాన్ల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అది అల్పపీడనం తుఫానుగా మారిన తర్వాత బలహీన పడటం చాలా తక్కువ సందర్భాలు జరుగుతుంది. తక్కువ వర్షాలు పడటం కూడా చాలా తక్కువ. ఇది అయిపోయిందంటే నవంబర్ అయిపోయిందంటే రైతులు చాలా ఊపిరి పీల్చుకుంటారు, మనం గట్టెక్కేస్తాం, మన పంట చేతికి వచ్చేస్తుందని ఒక నమ్మకం ఏర్పడుతుంది.
అవును.
నవంబర్ వరకు కూడా. ఎందుకంటే 1977 నవంబర్ 19 తారీఖున ఇందిరాగాంధీ గారి పుట్టినరోజు ఆ రోజు అది దివిసీమ ఉప్పెన వచ్చింది అదే టైంలో. మరి అది పెద్ద పెను తుఫానుగా చెప్పాలి, ఉప్పెన అంటాం దాన్ని. అప్పుడు 15,000 మంది దాదాపు ప్రాణాలు కోల్పోయారని చెప్పాల్సి వస్తుంది. అట్లా నేను చాలా తుఫాన్లు చూశాను, చాలా తుఫాన్లు రాశాను, ఇవన్నీ జరిగినాయి కాబట్టి చెప్తున్నాను నేను. ఎందుకంటే అక్టోబర్, నవంబర్లో గిని వాయుగుండం కాస్త తుఫానుగా మారింది అంటే అది చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పొచ్చు.
ఓకే సార్, మీరు ఇందాక అన్నారు కదా సార్, వాయుగుండం కాస్త తుఫానుగా మారుతుంది, తర్వాత అల్పపీడనంగా చేంజ్ అయిపోతుంది అని చెప్పేసి అని. ఈ తుఫానుకి వాయు అంటే ఈ అల్పపీడనం ఈ రెండింటికి ఉన్న తేడా ఏంటంటే
అంటే స్టార్టింగ్ దశ అల్పపీడనం, అల్పపీడనం కాస్త అది వాయుగుండంగా మారుతుంది.
ఈ వాయుగుండం కాస్త
అల్పపీడనంలో ఏమవుతుందంటే లో డిప్రెషన్ అంటాం అది. ఆ లో డిప్రెషన్ ఆ టైంలో కూడా 30-40 కిలోమీటర్ల వేగంతో గాలులు వేసే అవకాశాలు కూడా ఉంటాయి.
ఓకే.
ఆ తర్వాత అది వాయుగుండంగా మారుతుంది. వాయుగుండంగా మారితే మనకు ప్రాణగండంగా మారినట్టే. ఎందుకంటే ఆ వాయుగుండం తుఫానుగా మారితే ఇంకా తీవ్రత పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వాయుగుండం అనుకో 51 దాటి దగ్గర దగ్గరగా 70 కిలోమీటర్ల వరకు కూడా దాన్ని తీవ్ర వాయుగుండం, వాయుగుండం, తీవ్ర వాయుగుండం అంటూ ఉంటారు.
అంటే గాలి వచ్చేసి మనకు ఒక్కొక్క దశలో ఒక్కొక్కలా ఉంటుందా సార్?
గాలి వేగాన్ని బట్టే, ఇప్పుడు గాలి వేగాన్ని బట్టి పేర్లు మారుతూ ఉంటాయి.
అది గాలి వేగాన్ని బట్టి.
అల్పపీడనంగా ఉన్నప్పుడు కొద్దిగా ఎదురుగాలిలాగా ఉంటుంది. అలాగే వాయుగుండంగా మారితే కొద్దిగా గాలి విసురుగా వేస్తూ ఉంటాయి. తర్వాత ఏంటంటే తుఫానుగా మారిందనుకో 60 దాటిందంటే తుఫానుగా మారుతుంది గాలుల వేగం. 60 నుంచి దాదాపు 85-90 కిలోమీటర్ల వరకు కూడా ఒక చిన్నపాటి తుఫానుగా చెప్పొచ్చు మనం.
అది మనకేంటంటే అప్పుడు అది పెద్దగా పంటలు పడిపోతాయి.
మొత్తం.
కోతకొచ్చిన కోత దశలో ఉంటాయి కదా అవి.
అవునవును.
ఇది వరకు ఏంటంటే పాత హైబ్రిడ్ వంగడాలు అప్పట్లో ఉండేవి కాదు, పాలకూళ్ళు అనేవాళ్ళు. అవి చాలా పొడవుగా ఎదిగి చేరినంత ఎత్తున ఉంటుంది, అవన్నీ పడిపోతాయి.
అవును సార్.
మామూలుగా అల్పపీడనం వచ్చిందంటేనే పడిపోతాయి. అప్పట్లో బాగా నష్టపోయేవాళ్ళు రైతులు. ఇప్పుడు ఏంటంటే రైతు వారీగానే ఎక్కువ నష్టం కలుగుతుంది. తర్వాత ఈ తుఫాను కాస్త తీవ్ర తుఫానుగా మారిందనుకో, అప్పుడు ఇల్లు పడిపోవడం, చిన్న చిన్న పక్క ఇల్లు లేని వాళ్ళు ఉంటారు కదా, పూరి గుడిసెలు. అప్పట్లో పూరి గుడిసెలు ఎక్కువ ఉండే నష్టపోయేవాళ్ళు. ఇప్పుడు కాస్త పక్కా ఇల్లు వచ్చిన తర్వాత కొంత ధైర్యంగా ఉంటున్నారు. చాలా వరకు గవర్నమెంట్ ఇల్లు కట్టించి ఇవ్వటం వల్ల కొంత ధైర్యంగా మనం ఆ ఇంట్లో ఉండగలుగుతుంది. లేకపోతే పక్కింటి వేరే బిల్డింగ్లు ఉంటే వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి తలదాచుకునే వాళ్ళు అప్పట్లో. ఇక అది వేరే విషయంగా తుఫాన్ల గురించి అడిగాక చెప్తున్నాను.
ఓకే.
ఇప్పుడు నేను చెప్పింది తీవ్ర తుఫాన్ అని చెప్పా కదా. తీవ్ర తుఫాను కాకుండా అంటే సివియర్ సైక్లోనిక్ తుఫాన్ అంటున్నారు ఇప్పుడు మనది వచ్చేది. ఇప్పుడు ఇదేంటంటే 90 నుంచి 120 కిలోమీటర్ల వరకు గాలుల వేగం ఉంటే దాన్ని తీవ్ర తుఫానుగా లెక్కేస్తారు.
ఓకే.
ఆ తర్వాత తీవ్ర తుఫాను ఇంకా 120 దాటి అది వెళ్ళిపోతే మాత్రం అది ఇంకా ఏమవుద్దంటే దాన్ని పెను తుఫానుగా చెప్తారు.
ఓకే. తీవ్ర.
తీవ్ర తుఫాను కాస్త పెను తుఫానుగా చెప్తారుంటారు. అది 170 కిలోమీటర్ల వరకు గాలి వేస్తాయి. మనకి అప్పుడు 1977లో వచ్చింది పెను తుఫానే.
ఓకే.
అంటే పెను తుఫాను ఉప్పెన కలిసి వచ్చినాయి అక్కడ. అది సముద్రంలో నుంచి మరి మంటలు వచ్చినాయని అప్పట్లో ఉప్పెనలాగా కెరటాలు వచ్చేసి దివిసీమ మీద పడిపోయింది. అలలు బాగా భారీ ఎత్తున లేచి అది భారీగా జరిగింది. ఆ తర్వాత సమ్మర్లో ఒకసారి తుఫాను వచ్చింది.
ఓకే.
రేరుగా వస్తాయి సమ్మర్ తుఫాన్లు,
సమ్మర్లో చాలా రేర్గా వస్తుంది.
రేరుగా వస్తూ ఉంటాయి. కానీ రేరుగా వచ్చినా తీవ్రంగా వచ్చింది ఒకసారి. అప్పుడు కూడా సముద్రం వచ్చేసింది, అప్పుడు భారీగా నష్టపోయారు. ఇక ఇంకో సూపర్ cyclone అని ఒకటి ఉంటుంది.
Super cyclone.
Super cyclone అంటే మనకి దాదాపు 220 కిలోమీటర్ల నుంచి 270 కిలోమీటర్ల వరకు గాలులు వేస్తాయి.
ఓకే.
అలా ఉన్నప్పుడు బిల్డింగ్లు కూడా పడిపోతూ ఉంటాయి. సినిమా థియేటర్ల పైన పడిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. జనరేటర్లతో రన్ చేసుకున్న సందర్భాలు ఆ రోజుల్లో. అప్పుడు జనరేటర్లు పెట్టేవాళ్ళు, అప్పుడే జనరేటర్లు వచ్చినాయి. తుఫాన్ల ఎఫెక్ట్ వల్ల థియేటర్లు పడిపోవడం, ఇవన్నీ కొలాప్స్ కరెంట్ లేకపోవడంతో, విద్యుత్ స్తంభాలు నేలమట్టం అయిపోవడంతో జనరేటర్లు కొనుక్కుని జనరేటర్లు సినిమాలు ఆడించిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే.
కాబట్టి మనకి పెను తుఫానుకి ఎప్పుడు మారుతుందంటే ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. తుఫాను సాధారణంగా సముద్రానికి మనకి తీరానికి సముద్రం లోపలికి ఏర్పడుతుంది. అది ఎంత దూరంలో ఉంటే అంత బలమైన తుఫానుగా మారే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అది వేగంగా కదులుతుంది అనుకో బలహీన తుఫానుగానే ఉంటుంది. అది నిదానంగా కదులుతుంది అనుకో బలమైన తుఫానుగా మారే అవకాశం ఉంటుంది.
ఓకే.
తుఫాను వేగాన్ని బట్టి కూడా మనం దాన్ని స్ట్రెంగ్త్ అంచనా వేయచ్చు. బలమైన తుఫాను ఏంటంటే నిదానంగా మూవ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే దూరం ఎక్కువగా ఉన్నప్పుడు బలమైన తుఫానుగా మారే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. అలా కాకుండా తీరానికి 200 కిలోమీటర్ల దూరంలో ఉందనుకో అది బలహీనంగా అయిపోద్ది. సముద్రంలో ఉన్నది ఇప్పుడు మొసలిలాగా చాలా బలంగా ఉంటుంది. అది అక్కడ ఏర్పడి దూరంగా 1000 కిలోమీటర్ల దూరంలోనూ 2000 కిలోమీటర్ల దూరంలోనూ ఏర్పడిన తుఫాన్లు కూడా ఉంటాయి. అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటాయి అన్నాడు, మూవ్ అవుతూ వస్తూ ఉంటాయి. ఇప్పుడు అట్లా ఏర్పడింది 800 కిలోమీటర్ల దూరంలో మనకు ఏర్పడిపోయింది.
ఓకే.
ఏర్పడిపోయిన సముద్రంలో ఉన్నప్పుడు అది మనకి కాకినాడ నుంచి 8 కిలోమీటర్ల దూరంలో అంటారు. కాకినాడ నుంచి 800 కిలోమీటర్ల దూరంలో ఉన్న చెన్నై కూడా దగ్గరగానే ఉంటుంది. దాన్ని అటు గమనం ఎటైనా వెళ్ళొచ్చు, అది చెప్పలేము, మూవ్ అవుతూ ఉంటుంది.
సో చెప్పలేము.
నిదానంగా వెళ్ళేది తన దిశ కూడా మార్చుకుంటుంది. మనకు కొడతాం అనుకునేది అటు ఒరిస్సా వెళ్ళిపోయి కొట్టేవచ్చు, బర్మా వెళ్ళి కొట్టచ్చు,
సో అటు వెళ్ళేది ఇటైనా రావచ్చు.
ఇటైనా రావచ్చు. దాని మూవ్మెంట్స్ని బట్టి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే తుఫాను ఇప్పుడు తీరం దాటే ప్రాంతం ఉంటుంది కదా, అది చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఎక్కడ దాటుతుందని చెప్పలేరు. వాళ్ళు ఏమంటే కాకినాడ అంటారు కాసేపు, కళింగపట్నం అని కాసేపు అంటారు, తర్వాత నెల్లూరు అంటారు, చెన్నై అంటారు. అది ఎటు నుంచి ఎటు మూవ్ అవుతుందో తెలియదు. సముద్రం లోపల ఉంటుంది కాబట్టి బలంగా ఉంటుంది. ఆ టైము ఎక్కువ పెరిగే కొద్దీ మనకి ఎప్పుడు
అంటే సముద్ర తీరం దాటిందంటే మనకి ప్రమాదం అన్నట్టు సార్. ఇంకా తగ్గినట్టు.
తీరం దాటిందంటే తగ్గినట్టే.
ఓకే.
లోపల ఉంటేనే చాలా ప్రమాదకరం. అది ఎంత లోపల ఉంటే అంత భయంకరమైన తుఫానుగా మారిపోయి ఉంటుంది. అది అక్కడ బలంగా మారిపోద్ది కదా, తీరంలోకి వచ్చిందంటే బలహీనం అయిపోద్ది ఆటోమేటిక్గా. అది బలహీనంగా అయిపోయి ఇక విచ్చలవిడిగా మారిపోద్ది. అది గాలుల తీవ్రత తగ్గుద్ది ఎప్పుడు కూడా.
ఓకే.
లోపల బలంగా ఉండి తీరాన్ని దాటిందనుకో అప్పుడు సముద్రపు అలలు వచ్చేస్తూ ఉంటాయి. డిప్రెషన్ లోపల నొక్కుద్ది కదా, నీళ్ళని నొక్కేస్తుంది. ఇలా నొక్కినప్పుడు మరి అలలన్నీ పైకి లేచిపోతూ ఉంటాయి. అది బలంగా ఉండి నొక్కిందనుకో, ఇప్పుడు నీళ్ళలో ఒక వస్తువుని గుంజితే ఎట్లా పైకి లేస్తుంది, అలా నొక్కుతుంది, పైనుంచి ఇట్లా నొక్కుద్ది.
అవును.
అందువల్ల ఏమవుతుందంటే అది తీరాన్ని దాటే ప్రాంతం బాగా నష్టపోతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను సివియర్ cyclone చెప్పాను, సూపర్ cyclone చెప్పాను కదా, సూపర్ cyclone కూడా తక్కువ ఉన్నాయి మనకి.
సూపర్ cyclone.
ఎక్కువ పెను తుఫాన్లు ఎక్కువ వచ్చినాయి, సూపర్ cyclone కూడా వచ్చినాయి. సూపర్ cyclone అంటే 220 కిలోమీటర్లు దాటిందంటే సూపర్ cyclone అంటారు. ఇప్పుడు వచ్చేది ఇప్పుడు మనం 120 అని చెప్పారు, ఇవాళ చెప్పారు.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న తుఫాన్.
ప్రజెంట్ ఏం చెప్పారు మనకి, ఈరోజు తుఫాను పరిస్థితి 120 కిలోమీటర్లు, 100 నుంచి 110 కిలోమీటర్ల వేగం అని చెప్పారు. అది ఏమవుతుందంటే మంగళవారం నైట్కి దాటుతుందని చెప్పారు.
ఓకే.
వాళ్ళు చెప్పినట్టుగా మంగళవారం నైట్ దాటదు, లెక్క తప్పుద్ది. వీళ్ళు రాడార్ కేంద్రం వాళ్ళు వేసే లెక్క దాని మూవ్మెంట్స్ని బట్టి దాని వేగాన్ని బట్టి వేస్తారు.
ఓకే.
అది నిదానంగా మూవ్ తగ్గిందనుకో అది ఇప్పుడు 120 కిలోమీటర్లతో cyclone అలా కానీ ఇంకా సివియర్ తుఫానుగా మారిపోద్ది. అది తీవ్ర పెను తుఫానుగా మారే అవకాశం ఉంటుంది.
ఓకే.
అలా మారిపోతే మంగళవారం నైట్ అనేది బుధవారం నైట్, గురువారం నైట్గా దాటే అవకాశాలు ఉంటాయి.
అంటే ఇప్పుడు ప్రమాదం ఉందంటారా సార్, లేదంటారా మరి?
అది చెప్పేది దాని మూవ్మెంట్స్ని బట్టి చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు అంచనా వేయలేరు.
ఓకే.
ఇప్పుడు 110 అంటారు, ఇప్పుడు 110 చెప్తారు ఇవాళ చెప్పేదాన్ని.
ఓకే. ఓకే.
సాయంత్రానికి రేపటికి క్లారిటీ వస్తుంది. రేపు బ్యాన్ రైటం అదే అవుతుంది పత్రికల్లో కూడా.
ఓకే.
అప్పుడు ఏమంటారు, పెను తుఫానుగా మారింది అంటారు, లేదా సూపర్ cyclone గా మారింది అంటారు.
తీరం దగ్గర దూరంగా ఉంది కదా, సముద్రం తీరానికి దూరంగా ఉన్నప్పుడల్లా ప్రమాదం పొంచి ఉందని లెక్క.
అవునవును.
అది ఎప్పుడైతే 200 కిలోమీటర్ల దారిలోకి వచ్చిందో దాని బలం తగ్గుద్ది, వీక్ అయిపోతూ వస్తుంది. తీరం దగ్గర పడినప్పుడు వీక్ అవుతుంది. అది దూరంగా ఉన్నప్పుడు బలపడుతూ ఉంటుంది, భూమి మీదకి వస్తున్నప్పుడు వీక్ అవుతుంది. అది
సార్ ఇంకొకటి ఏంటంటే సార్, తుఫాను కన్ను అనేసి అని కూడా అంటారు కదా సార్, మరి తుఫాను కన్ను అంటే ఏంటంటారు సార్?
ఆ తుఫాను కన్ను చెప్పే ముందు, తుఫాను వచ్చే ముందు ప్రశాంతత అంటారు కదా, దాని గురించి చెప్తాను.
ప్రశాంతంగా ఉంది అనేసి.
సాధారణంగా ఏమవుతుందంటే తుఫాను వచ్చే ముందు ప్రశాంతంగానే ఉంటుంది. ఎందుకంటే వాతావరణం కూడా మనకేం ఎండలే వస్తున్నాయి కదా, వీళ్ళు తుఫాను అంటున్నారు అనుకుంటారు, అలా అనుకుంటారు.
అవును, చాలామంది అలానే
కానీ అది వచ్చే ముందు అది ఏమవుతుందంటే రివర్స్లో గాలులన్నీ రివర్స్ వెళ్తూ ఉంటాయి. మామూలుగా లాక్కుంటుంది గాలులన్నీ ఒక విధంగా రివర్స్లో వెళ్తాయి. తుఫాను వచ్చే ముందు మళ్ళీ గాలుల దిశ అంతా మారుతుంది ఆటోమేటిక్గా. అది ఏమవుతుందంటే రౌండ్గా తుఫాను అనేది రౌండ్గా వేస్తాం కదా, సుడిగుండంలాగా రౌండ్ వేస్తాం కదా, ఆ లోపల ఉండే ప్రాంతాన్ని తుఫాను కన్ను అంటాం. అక్కడ గాలులు ఏమి ఉండవు, గాలులు ఏమీ ఉండవు. తుఫాను తీరం దాటే ప్రాంతం మచిలీపట్నం అనుకుందాం. సపోజ్ మచిలీపట్నం తీరాన్ని దాటుతుంది అనుకున్నప్పుడు దానికి ఆ గాలులన్నీ మచిలీపట్నం దిశగా బాగా తిరుగుతాయి, బాగా వేగంగా ఉంటాయి. అక్కడ ఆ గాలులు ఉండే ప్రాంతం అంతానేమో తీవ్రంగా ఉంటుంది. ఆ దాటి ముందుకు వచ్చింది అనుకుందాం, ఆ కన్ను వస్తుంది. కన్ను వచ్చినప్పుడు ఇక గాలులన్నీ తగ్గిపోతే ప్రశాంతంగా ఉంటుంది, తుఫాను తగ్గిపోయింది అనుకుంటాం, ఇక ప్రశాంతంగా ఉంటుంది. అటుపక్క కూడా ఉంటాయి కదా గాలులు, కన్ను లోపల నుంచి మళ్ళీ కన్ను వెళ్ళిపోయి ప్రాంతం వెళ్ళిపోయి ఆ ప్రాంతం వస్తుంది, మళ్ళీ అటుపక్క విండ్స్ ఉండే ప్రాంతం వస్తుంది, అది రెండోసారి కొట్టేస్తుంది. ఇట్లా తుఫాను కన్ను లోపల ఉన్నప్పుడేమో మళ్ళీ ప్రశాంతంగా ఉంటుంది. అయిపోయింది తుఫానికి మనం ప్రశాంతంగా అనుకుంటాం. మనం అనుకున్నప్పుడు మళ్ళీ అది ఆ ప్రాంతం వస్తుంది, మళ్ళీ పెరుగుద్ది అనమాట. దాటే ప్రాంతం చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఏ ప్రాంతంలో దాటుతుంది అనేది చాలా కీలకంగా చూడాలి. అక్కడ గాలుల వేగం చాలా వేగంగా ఉంటుంది అది. కాబట్టి ఎక్కువ మనకేంటి అరేబియా సముద్రంలో తుఫాన్లు వచ్చిన ప్రాంతాలు తక్కువ, అది వచ్చినా చాలా వీక్ అవుతూ ఉంటాయి. అదేంటో తెలియదు కానీ ఎక్కువ మనకి ఈ ప్రాంతాలు, ముఖ్యంగా మచిలీపట్నం ఈ ప్రాంతాలు దాటినప్పుడు మాత్రం ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. లేదా వైజాగ్లో ఒకసారి కొట్టింది, చెన్నై ప్రాంతం కొంత ఎఫెక్ట్ అవుతుంది. కానీ ఎక్కువ దివిసీమ ప్రాంతంలో దాటిందంటే మాత్రం ఆ భూమి మరి ఆ ఎత్తు పల్లాల్లో తేడాలు ఉన్నాయో తెలియదు కానీ ఆ నీళ్ళన్నీ ముందుకు వచ్చేస్తూ ఉంటాయి, సముద్రపు నీళ్ళన్నీ ముందుకు వచ్చేస్తూ ఉంటాయి. ఇట్లా దాని ప్రభావం అయితే, తుఫాను ప్రభావం అయితే అలా ఉంటుంది.
సార్ మీరు ఇందాక చెప్పారు స్టార్టింగ్లోనే మాది కోస్తాంధ్ర అని చెప్పేసి అని. సో మీ అంటే అటు సైడ్ మనం చూసుకున్నట్లయితే సముద్ర తీరం అంతా మనకి దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ఇప్పటి వరకు మీరు చూసిన అతిపెద్ద తుఫాన్, ఇలాంటి తుఫాన్ మళ్ళీ రాకూడదు అని ఏమైనా ఉందా సార్?
నవంబర్లో వచ్చింది, నవంబర్ 19, 1977. అది ఎప్పుడు మర్చిపోలేము. నేను చదువుకుంటున్న టైంలోనే, మచిలీపట్నం చదువుకున్న టైంలో వచ్చింది అది. ఆ టైంలోనే సముద్రం పొంగింది. ఉప్పెన అన్నారు దాన్ని, ఉప్పెన అంటూ అన్నారు. అది ఉప్పెన, పెను ఉప్పెన అన్నారు. ఎందుకంటే గాలులు ప్లస్ సముద్రము రెండు కలిపి భూమి మీద పడిపోయినాయి.
అది బాగా ఎఫెక్ట్ ఇచ్చింది. తర్వాత సమ్మర్లో ఒకసారి వచ్చింది, మేలో వచ్చింది, మే 9వ తారీఖు అనుకుంటున్నా, నాకు తెలిసి ఇయర్ నాకు గుర్తులేదు.
ఏ ఇయర్‌లో? ఓకే.
అప్పుడు నేను ఈనాడు జర్నలిస్ట్గానే ఉన్నా కాబట్టి నాకు ఐడియా ఉంది. అంటే 89 ఆ ప్రాంతం అనుకుంటా, 1890, 90, 91 ఆ ప్రాంతాల్లో, 90స్లో వచ్చింది.
ఓకే. 1890స్‌లో.
ఆ ప్రాంతంలో కూడా కవరేజ్ చేయాలంటే మేము ట్రాక్టర్ మీద వెళ్ళి కవరేజ్ చేయాల్సిన పరిస్థితి. నీళ్ళు ఉండే కదా మొత్తం, ఆ నీళ్ళలోంచి వేరే వెహికల్స్ వెళ్ళవు.
ఓకే.
దాంతో ట్రాక్టర్ అయితే అది వేసుకుని సైలెన్సర్ పైకి కొట్టదు కాబట్టి నీళ్ళు వెళ్ళవు కాబట్టి ట్రాక్టర్ మీద వెళ్ళి ఫోటోలు తీసి కవర్ చేసిన సందర్భాలు అయితే ఉన్నాయి.
ఓకే.
ఇట్లా ఇది ఒక టెక్నిక్ మనం, లేదా పడవల మీదనే వెళ్ళాలి.
ఓకే.
ఇట్లా చాలా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఇవన్నీ జరిగిపోతూ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు పక్కా ఇళ్ళు వచ్చినాయి కాబట్టి కొంతవరకు పర్లేదు, కానీ మనకి సూపర్ cyclone వస్తే మాత్రం పక్కా ఇళ్ళు కూడా పడిపోతాయి.
ఓకే.
ఇదివరకు అందుకనేగా కొన్ని షెల్టర్స్ కట్టారు, తుఫాను భవనాలు కట్టారు. ఈ ఉప్పెన నష్టం తర్వాత సముద్రపు కట్టేశారు, కరకట్టలాగా వేశారు. ఆ ఉప్పెన వచ్చినప్పుడు నీళ్లు రాకుండా అడ్డుకోవడం కోసం కట్టేశారు.
అడ్డుకోవడానికి.
అలాగే తుఫాను షెల్టర్లు కూడా కట్టారు చాలా ప్రాంతాల్లో.
ఓకే.
ఇవన్నీ జరిగింది. గవర్నమెంట్ పరంగా చాలా చర్యలు తీసుకున్నారు.
ఓకే.
కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొంతమంది తరలించేస్తారు, తీర ప్రాంత వాళ్ళని తీసుకొచ్చేసి తరలించేసి కొన్ని మంచి టౌన్స్లో పెట్టి హై స్కూల్స్లోనూ వాటిల్లోనూ వీళ్ళకి పెట్టి ఫుడ్ ఆహారం అంతా గవర్నమెంట్ ఏర్పాట్లు చేస్తుంది. అలా చేయాల్సిందే. cyclone తీవ్రతను బట్టి ఈ బస్సులు పంపించేస్తుంది, పంపించేసి వాళ్ళందరినీ తరలిస్తూ ఉంటారు. కానీ ఖచ్చితంగా నవంబరు దాటితే మనకి సేఫ్గా రైతుల పరంగా కూడా ఊపిరి పీల్చుకుంటూ ఉంటారు. నవంబర్ దాటిందంటే అమ్మాయ మనం కోత కోయచ్చు అనుకుంటారు. ముఖ్యంగా ఏంటంటే అమావాస్య నాడు, పౌర్ణమి నాడు మాత్రమే ఈ తుఫాన్ల తీవ్రత ఎక్కువ ఉంటుంది.
సార్ నాకు ఇక్కడ ఒక చిన్న డౌట్ వచ్చింది. నిజంగా అమావాస్యకి తుఫాన్లకి ఏంటి సార్ సంబంధం?
తుఫాన్లకి ఏమిటి సంబంధం అంటే ఇప్పుడు చంద్ర బలం అనేది ఎక్కువగా ఉంటుంది. పౌర్ణమి రోజు మన కెరటాలు ఎందుకు వస్తాయి? అమావాస్య రోజుని పౌర్ణమి రోజుని ఆటుపోట్లు అంటాం కదా.
అవును.
చంద్రుడి ప్రభావం అనేది ఈ నీటి మీద ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు పౌర్ణమి మనకి నవంబరు ఫస్ట్ వీక్లోనే కార్తీక పౌర్ణమి ఉంటుంది కదా.
మనకి పౌర్ణమి.
కార్తీక పౌర్ణమి స్నానాలు చేస్తూ ఉంటాం.
అవును.
ఆ పౌర్ణమికి అంత పవిత్రత ఉంది. కార్తీక పౌర్ణమి రోజుని ఎక్కువ తుఫాన్లు కార్తీక పౌర్ణమి అమావాస్య గడియలోనే ఎక్కువ వస్తూ ఉంటాయి.
అవును సార్.
ఇప్పుడు పౌర్ణమి గడియలు దగ్గరికి వచ్చినాయి అనుకో, తుఫాను ఇంకా నీళ్ళలోనే ఉందనుకో, వాళ్ళు మంగళవారం రాత్రి అన్నారు. మంగళవారం రాత్రి నాకు తెలిసి మంగళవారం రాత్రి దాటితే మనం సేఫ్గా ఉన్నట్టే, ఇది తీవ్రత తక్కువగానే ఉంటుంది.
ఓకే.
మంగళవారం కాకుండా బుధవారం గురువారం అట్ట అయిపోయిందనుకో దాని తీవ్రత పెరుగుతున్నట్టు లెక్క. అది గుర్తుపెట్టుకోవాలి మెయిన్.
సార్ ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే ఈ తుఫాన్లు అనేవి తగ్గడానికి అంటే వీక్ అవడానికి ఇంకొక మార్గం ఏమైనా ఉంది అంటారా మరి?
అంటే మార్గం ఉందో లేదో తెలియదు కానీ నేను అప్పుడు రాసినప్పుడు మనకు సైంటిస్టులు చెప్పిన మాటలు, నేను తుఫాను ఆనుపానులని ఒక ఆర్టికల్ రాశాను.
తుఫాను ఆనుకోను.
ఈనాడు తుఫాను ఆనుపానులని రాశాను.
ఓకే. అవును.
దాంట్లో రాడార్ కేంద్రంలో వాళ్ళు చెప్పిన సమాచారం ఏంటంటే, సోడియం అంటే ఉప్పుని విమానాల ద్వారా ఎదజల్లితే, తుఫాను ఆ గాలుల లోపల వెదజల్లితే బలహీనమవుతుంది అని వాళ్ళు చెప్పారు.
సో మనకి తగ్గే ఛాన్సెస్.
ఆ ప్రక్రియ అది ఎలా చేస్తారో తెలియదు కానీ ఆ టెక్నాలజీ వస్తే దాంట్లో అటు వజ్రాన్ని వజ్రంతో కోయాలంటాం కదా, ఆ సూత్రంతోనే అది తగ్గుతుంది.
ఓకే. అవును.
కానీ వేరే మార్గాలు లేవు అని కొంతమంది చెప్పారు. భవిష్యత్తులో బహుశా ఆ టెక్నాలజీ వస్తే యూజ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి.
మేబీ యూజ్ చేసే ఛాన్సెస్ ఉండొచ్చు.
అది.
ఓకే ఓకే సార్, తుఫాన్ల ప్రభావం ఏ విధంగా ఉంది అనే దాని గురించి అయితే చెప్పారు. Thank you sir.
Thank you అమ్మా.